అమెరికా వెళ్లడం, అక్కడే సెటిల్ అవడం చాలా మంది భారతీయుల కల. కొంతమంది ఉన్నత విద్య కోసం వెళ్లి ఉద్యోగం సంపాదించుకొని అక్కడే ఉండిపోతుండగా మరికొందరు దొడ్డిదారిలోనైనా సరే అమెరికా వెళ్లేందుకు ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ గత వారం రోజుల వ్యవధిలో పరిస్థితి తారుమారైంది. ఇదేం దేశంరా నాయనా అని అక్కడుండే అమెరికన్లను అనుకుంటున్నారంట. భారత్తో పాటు పలు దేశాలకు చెందిన పౌరులు అమెరికాలో స్థిరపడేందుకు వచ్చి చూస్తుండగా అమెరికన్లలో కొద్ది మంది మాత్రం దేశం వీడి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్టు పలు వార్తా సంస్థలు వెల్లడిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ గెలిచిన తర్వాత ఈ ధోరణి మరింత పెరిగినట్టు తెలుస్తోంది. అమెరికా ఎన్నికల ఫలితాలు వెలువడిన వెంటనే చాలా మంది నోమాడ్ వీసాల కోసం దరఖాస్తు చేసుకున్నారు. విదేశాల్లో ఉంటూ సొంత దేశంలోని కంపెనీ కోసం పనిచేసేందుకు నోమాడ్ వీసా అనుమతిస్తుంది. వీసా గడువు ముగిసేంత వరకు వీరు దేశాల్లో ఉంటూ పనిచేసుకోవచ్చు. ఎన్నికల ఫలితాల అనంతరం చాలా మంది యూరోప్, కెనడా, మెక్సికో వంటి దేశాలకు వలస వెళ్లడం ఎలా అన్న దానిపై గూగుల్లో వెతికినట్టు వెల్లడైంది. ఇక తమను తాము స్వేచ్ఛ జీవులుగా చెప్పుకునే అమెరికన్లు ట్రంప్ హయాంలో తమపై అణచివేత తప్పదని భావిస్తున్నారు. వలసలను అదుపు చేస్తానని, గర్భస్రావాలను, లింగ మార్పిడి శస్త్రచికిత్సలను అరికడతానన్న ట్రంప్ ఎన్నికల వాగ్దానాలపై దేశంలో మిశ్రమ స్పందన వ్యక్తమవుతున్నది. ట్రంప్ విధానాలను వ్యతిరేకించి వారిలోనే ఎక్కువ మంది దేశం విడిచి వెళ్లే ప్రయత్నాల్లో ఉన్నట్టు New York Times, USA Today వంటి సంస్థలు పేర్కొన్నాయి. 2016లో ట్రంప్ గెలిచినప్పుడు కూడా ఇదే ధోరణి కనిపించిందని ఆ పత్రికలు గుర్తు చేశాయి. నా స్నేహితుల్లో కనీసం 50% మంది రాజకీయ కారణాలతోనే దేశం వీడి వెళ్లాలనుకుంటున్నారు అని పోర్చుగల్ వలస వెళ్లిన జస్టిస్ నెప్పర్ అనే అమెరికన్ తెలిపాడు. ట్రంప్ విధానాల కారణంగా ఇబ్బందులు తప్పవని భావిస్తున్న చాలా మంది దేశం విడిచి వెళ్లిపోవడమే ఉత్తమమని భావిస్తున్నట్టు డైడ్రీ డ్రోనీ అనే మహిళ తెలిపింది. దేశం విడిచి వెళ్లాలనుకుంటున్న వారు తమ అభిప్రాయాలను పంచుకునేందుకు ఏకంగా R&R Amer exit పేరిట ఒక సామాజిక మాధ్యమాన్ని ప్రారంభించారు. ట్రంప్ గెలవగానే ఈ పోర్టల్లో పోస్టులు వెల్లువెత్తాయి. ఈ వేదిక ద్వారా వివిధ దేశాల్లో ఉన్న ఉపాధి అవకాశాల గురించి వారు పరస్పరం సమాచారం అందించుకున్నారు. పౌరుల భద్రతా విషయంలో 162 దేశాలలో అమెరికా 131 స్థానంలో ఉన్నది. అమెరికన్లు దేశం విడిచి వెళ్లేందుకు ఇది కూడా ఒక కారణమని, భద్రతా కోసం చాలా మంది యూరోపియన్ దేశాల వైపు చూస్తున్నారని న్యూయార్క్ టైమ్స్ తెలిపింది. అబార్షన్ చట్టాల విషయంలో ట్రంప్ వైఖరిని చాలా మంది అమెరికన్లు వ్యతిరేకిస్తున్నారు. వలస విధానాల విషయంలోనూ ఆయనను తప్పుపడుతున్నారు. ఎన్నికల ప్రచారంలో ట్రంప్ మాట్లాడుతూ అబార్షన్ చట్టాల విషయంలో ఆయా రాష్ట్రాల నిర్ణయం తీసుకోవాలని చెప్పారు. రాష్ట్రంలో అబార్షన్ పై బ్యాన్ విధించాలా వద్దా అనేది ఆయా రాష్ట్రాలు నిర్ణయించుకోవాలన్నారు. అయితే దేశవ్యాప్తంగా అబార్షన్ బ్యాన్ విధించే ముసాయిదా ప్రతిపాదనపై ట్రంప్ సంతకం చేసినట్లు అమెరికన్లు ఆరోపిస్తున్నారు. ట్రంప్ బాధ్యతలు చేపట్టాక దేశవ్యాప్తంగా అబార్షన్లపై బ్యాన్ విధిస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. తమ శరీరంపై తమకే హక్కు ఉండాలని, అబార్షన్ హక్కుల విషయంలో రాజీ పడలేమని మహిళలు తేల్చి చెబుతున్నారు.
ఈ కారణంగా దేశం వీడాలని భావిస్తున్నట్లు చాలా మంది మహిళలు చెప్పారు. వీటితో పాటు అమెరికాలో కాస్ట్ ఆఫ్ లివింగ్, నిరుద్యోగం, పెరుగుతున్న కాల్పుల ఘటనలు తదితర ఇతర సమస్యలు కూడా అమెరికన్లు దేశం విడిచి వెళ్లేందుకు కారణమని నిపుణులు చెబుతున్నారు.